యాక్చువల్‌గా Jayavahini మేడం గారు వచ్చేటప్పటికి దాదాపు మద్రాసు నుంచి మీరు ఒక 10 సంవత్సరాలు ఏమో అవుతుంది కదా మేడం మీరు వచ్చేసి?
వచ్చి హైదరాబాద్ వచ్చి 10 years అవుతుందండి.
అంటే ఇంతకుముందు మీరు సీరియల్స్ చేసినప్పుడు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ షూట్ చేసుకొని వెళ్ళేవారా?
లేదు లేదు, అక్కడే జరిగేవి ఎక్కువ తెలుగు సీరియల్స్.
ఓకే.
తర్వాత కదా ఇక్కడికి షిఫ్ట్ అయింది.
ఆ!
అప్పుడంతా కూడా జెమినీ, ఈటీవీ అన్నీ అక్కడ జరిగేవండి.
ఆ!
ఏవో కొన్ని అక్కడక్కడ ఇక్కడ ఈటీవీ జరిగేది అంతే. మీరు మా టీవీ రాకముందు మీకు ఈటీవీ, జెమినీ అంతా అక్కడే మద్రాసులోనే జరిగేవి.
ఆ! ఆ!
నా హిట్ సీరియల్స్ అన్నీ అక్కడవే, అక్కడ చేసినవే నేను.
ఓహోహో!
కాకపోతే అందరూ ఏమనుకుంటారు అంటే అక్కడ చేయడం వల్ల నేను తమిళ అమ్మాయిని అనుకుంటున్నారు. చాలామంది అడిగేవారు, మీరు తమిళ్ కదా తమిళ్ కదా. కాదమ్మా, తెలుగు అమ్మాయినేనమ్మా నేను అని చెప్పేదాన్ని.
ఆ! అంటే మేడం ఎక్కువగా మీరు నెగెటివ్ సీరియల్స్ చేయడం వల్ల అంటే ఏంటి కారణం ఏంటి? అంటే మిమ్మల్ని చూసి అలాగా నెగెటివ్ ఫిక్స్ అయిపోయారా వాళ్ళు? ఏంటి అసలు?
అవునండి, అవును. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఒక క్యారెక్టర్ చేసి అది హిట్ అయింది అనుకోండి, సపోజ్ పాజిటివ్ అవ్వచ్చు, అది నెగిటివ్ అవ్వచ్చు, కామెడీ అవ్వచ్చు, అది ఫిక్స్ అయిపోగానే మనం ఏంటంటే ఇంక అదే ఈవిడ దీనికే బాగుంటారు ఈవిడ అనేది ఒక ఫిక్సేషన్ చేస్తారనమాట.
హ్మ్. అదే అండి.
అట్లాగా నాకు నిన్నే పెళ్ళాడితే అనే సీరియల్ పెద్ద హిట్, చాలా పెద్ద హిట్ 2003 ఆ టైంలో.
ఆహా! అవును.
ఇంకా అక్కడి నుంచి కూడా ఈవిడ నెగిటివ్ క్యారెక్టర్స్ చాలా బాగా చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే అందులో నెగిటివ్ ప్లస్ ఏంటంటే ఒకలాంటి కామెడీ నెగిటివ్ ఉంటుంది అది యాక్చువల్గా.
హ్మ్. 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 హ్మ్.
సూర్యకాంతం గారు చేసేవారు ఒకప్పుడు మనకి అట్లాంటి క్యారెక్టర్ అనమాట.
అవును.
కొంచెం టిపికల్ క్యారెక్టర్, చాలా బాగుంటుంది. అలాగని నవ్వుకుంటారు అందరూ, వచ్చి రాగానే మళ్ళీ తిట్టుకోరు ఆ క్యారెక్టర్ని, నవ్వుతారు కానీ మళ్ళీ ఒకవైపుని తిట్టుకుంటారు.
హుహు.
అట్లాంటి క్యారెక్టర్.
అంటే మేడం ఇప్పుడు ఫ్యామిలీలో ఇప్పుడు మనం ఒక క్యారెక్టర్ చేస్తున్నామంటే దాని గురించి ఇంట్లో మన అందరూ ఫ్యామిలీ కూడా చూస్తారు.
అవును.
మీ ఇంట్లో చూసి మీ మీ క్యారెక్టర్‌ని అంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉంటాం. సీరియల్స్‌లో వాళ్ళు చూసి "ఏయ్! నువ్వెందుకు ఇలా చేసావు? అసల ఇదెందుకు వచ్చిందని" చెప్పినట్టు వీళ్ళు ఇన్వాల్వ్ అవుతారు.
అంటే ఇప్పుడైనా పర్వాలేదండి, కానీ అప్పుడైతే 2003-4 టైంలో మీరు నమ్మరు, ఒకసారి నేను తిరుపతి వెళ్ళా. ఈ నిన్నే పెళ్ళాడితే మంచి పీక్స్ అనమాట, నెంబర్ 1 సీరియల్ అప్పుడు అది జెమినీ టీవీలో.
హ్మ్. హ్మ్.
వెళ్తే చాలామంది మీలాంటి వాళ్ళు కూడా తిరుపతి వస్తారా,
అమ్మో!
ఓహో వచ్చారు, భలే వచ్చింది ఈవిడ అనుకోని మూతి తిప్పుకొని వెళ్ళిపోతున్నారండి ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్. అంటే ఎంత ఇంపాక్ట్ ఉంది చూడండి అసలు అనుకుండేవారు. కానీ తర్వాత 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 ఏంటంటే నాతో మాట్లాడిన వాళ్ళు, మీరేనా అండి నిజంగా క్యారెక్టర్ చేసింది, అసలు మీరు ఇలా ఉంటారు బయట, అసలు ఎలాగండి అసలు అట్లాంటి క్యారెక్టర్స్ చేస్తారు అని.
హ్మ్. అంటే రైటే మేడం. అంటే అప్పట్లో మీకు డైరెక్ట్‌గా అలా అన్నారు. ఇప్పుడైతే టీవీ ఎదురుంగా కూర్చొని డైరెక్ట్‌గా ఇంకా <laughs> తిట్టడమే చేస్తున్నారు.
అవును,
కానీ ఒక సినిమాని ఏ రకంగా ఆదరిస్తారో, అదే విధంగా సీరియల్స్‌ని కూడా అస్సల
చాలా ఎక్కువ ఆదరిస్తారండి. ఎందుకంటే ప్రతి ఇంటికి వెళుతుంది కదండి. ఇంకా సినిమా అయినా అందరికీ అందదు, మనం వెళ్ళాలి.
అవును. మనం వెళ్ళాలి సినిమా దగ్గరికి.
నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రోజుల్లో చాలా దూరం అయిందండి సినిమా.
హ్మ్. హ్మ్.
మామూలు ప్రేక్షకుడికి చాలా ఇంట్రెస్ట్గా చూద్దాం అనుకున్న ప్రేక్షకుడు కూడా టికెట్ రేట్స్ వల్ల లేకపోతే ఎన్నో ఎన్నో కారణాల వల్ల చాలా దూరం అయింది సినిమా అనేది.
హ్మ్. హ్మ్.
కానీ సీరియల్ అలా కాదు కదా, మన ఇంట్లో ఉంటుంది, మనకి ఇష్టం వచ్చినప్పుడు మనం పెట్టుకొని చూడొచ్చు, లేదు అంటే మళ్ళీ మనం యాప్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. అట్లాగే.
అడ్వాన్స్డ్‌గా వచ్చేసింది.
అడ్వాన్స్డ్‌గా అయిపోయింది.
Right madam. అయితే ఇన్ని సీరియల్స్ చేసి, ఇన్ని క్యారెక్టర్స్ చేసి, అండ్ ఇన్ని మూవీస్ కూడా చేసి, ఒక మంచి ఆర్టిస్ట్‌గా మీరు మన తెలుగు ఇండస్ట్రీలో గుర్తింపు అనేది తెచ్చుకున్నారు. కట్ చేస్తే మీరు పూర్తిగా డివోటీగా మారడం గాని, అంటే స్పిరిచ్యువల్ వైపు వెళ్ళి అంటే ఏంటి దానికి ఏమైనా రీజన్ ఉందని చెప్పని అనుకోవచ్చా?
పూర్తి డివోటీ అని ఏం కాదండి. మన లైఫ్‌లోనే ఉండాలి స్పిరిచ్యువాలిటీ.
హ్మ్.
నేనేమంటానంటే పూర్తి డివోటీ అని నేనేం డివోటీనేం అలాగేం కాదు యాక్చువల్‌గా. స్పిరిచ్యువాలిటీ అనేది నన్ను నా జీవితంలో ఒక పెద్ద మార్పు అంటే నాకు చిన్నప్పటి నుంచి ఉంది. కానీ ఆ తర్వాత ఒక మెడిటేషన్ అనే దానికి నేను 2010 నుంచి నేను చేస్తున్నాను. అప్పటి నుంచి ఏంటంటే లైఫ్‌ని చూసే దృక్పథం, కోణం. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా కూడా దాన్ని ఎలా ఎదుర్కోవాలి?
హ్మ్.
ఒక పాజిటివ్ వస్తే ఎంత గ్రౌండెడ్‌గా ఉండాలి మనం. ఒక సక్సెస్ వచ్చినప్పుడు మనం ఎంత డౌన్ టు ఎర్త్ ఉండాలి. అలాగే ఒక నెగెటివ్ వచ్చినా కూడా మన లైఫ్‌లో ఎంత ఇదిగా మనం దాన్ని ఫేస్ చేయాలి. ఇలాంటివన్నీ నేర్చుకున్నాను. అసలు లైఫ్ పర్పస్ ఏంటి?
హ్మ్.
ఇవన్నీ మనకు తెలిసినప్పుడు మనం ఏ ఫీల్డ్‌లో ఉన్నా కూడా మనకి చాలా ఈజీగా ఉంటదండి. అంటే కాసేపు బాధపడతాం. మనుషులుగా మనకి ఎమోషన్స్ ఉంటాయి. అలాగని మీకు మొత్తం ఎమోషన్స్ లేవా అని మీరు అడగొచ్చు. ఎమోషన్స్ ఉన్నాయి. నాకు కూడా ఉన్నాయి. కానీ మిగతా వాళ్ళకిని ఇది తెలిసిన వాళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే మిగతా వాళ్ళు సపోజ్ ఒక 10 డేస్ బాధపడ్డారనుకోండి ఒక విషయం గురించి, వీళ్ళు 1 are 2 days బాధపడి దాన్ని వదిలేస్తారు.
హ్మ్.
వదిలేసి దాని నుంచి ఎలా బయటకు రావాలి మనం అనేది ఉంటది అంతే.
<coughs> Okay madam.
Spirituality అనేది యాక్చువల్‌గా చెప్పాలంటే ప్రతి మనిషిలో ఉన్నదండి. దాన్ని మనం బయటకు తెచ్చుకోవడమే అంతే.
హ్మ్.
అది మనకేం సెపరేట్ కాదు. స్పిరిచువాలిటీ అనేది స్పిరిచువాలిటీతోటే మనం పుట్టాం యాక్చువల్‌గా. దాన్ని మనం చూడట్లేదు అంతే. స్పిరిచువాలిటీ అంటే పూజలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు కాదండి. మనలో ఉన్నదే.
హ్మ్.
మనలో ఉండే ఇదే. మనలో ఉండే సోలే అంతే.
హ్మ్.
దాన్ని తెలుసుకున్నప్పుడు మనం చక్కగా అందరితో హాయిగా ఉంటాం. ఎవరితోటి మనకి ఎటువంటి విభేదాలు ఉండవు. ఎందుకంటే మనం ఎలాగో ప్రతి ఒక్కరు మనకు అలాగే కనిపిస్తారు.
అవును మేడం.
అంతే.
యాక్చువల్‌గా Jayavahani మేడం చాలా వరకు కూడా సీరియల్స్‌లో అప్పుడు ఉన్నంత యాక్టివ్‌గా ఇప్పుడు ఎందుకు ఉండలేకపోతున్నారు సీరియల్స్‌కి?
లేదండి. అంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క పిచ్చి అంటారు చూసారా? అట్లాగా నేను వచ్చింది సినిమా కోసం అండి. యాక్చువల్‌గా సినిమా కోసం వచ్చి
సినిమా కోసం వచ్చి దాదాపు 40, 50 సీరియల్లే చేశారు కదా!
అంటే సినిమా కోసం వచ్చిన తర్వాత అంటే నేను తీసుకుంటే అంటే మాకు బ్యాక్‌గ్రౌండ్ లేదు.
హ్మ్.
సినిమా బ్యాక్‌గ్రౌండ్ లేకపోవడం వల్ల కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల నేను సినిమాలో అనుకున్న క్యారెక్టర్స్ నేను చేయలేదు.
హ్మ్.
చెయ్యని టైంలోనే నేను సీరియల్‌లో ఎంటర్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
సరే ఎలాగోలా నిలబడాలి కదా! ఇక్కడ మనం వచ్చాం. వన్స్ వచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళకూడదు.
హ్మ్.
అది నా తాలూకు మెంటాలిటీ.
హ్మ్. హ్మ్.
అసలు వన్స్ వచ్చాక తాడో పేడో తేల్చుకోవాలి అనేది కొంచెం నాకు ఆ మొండి పట్టుదల ఉంది. అది మంచి అవనండి, చెడవనండి. అయితే దాంతో ఏంటంటే ఇంక సరే ఇక్కడ నిలబడాలంటే ఏం చెయ్యాలి? సరే అని సీరియల్ ఎంటర్ అయ్యాను. ఎంటర్ అయిన రెండో సీరియల్కి ఫస్ట్ నా సీరియల్ అమ్మ అని ఒక సీరియల్ చేశాను.
హ్మ్.
అది రవిప్రసాద్ యూనిట్ వాళ్ళది. తర్వాత సీరియల్ నాగమ్మ అండ్ నిన్నే పెళ్ళాడతా.
అవును.
ఈ రెండు సూపర్ డూపర్ హిట్స్.
దాంతో ఏంటంటే నాకు రావడం ఇప్పటి వరకు కూడా ఇంకా వస్తూనే ఉంటాయి కాల్స్. ఇప్పుడు కూడా నాకు ఒక 1.5 year అయింది నేను మానేసి. మొన్న కూడా జెమినీ నుంచి ఫోన్ కాల్ చేసి చెయ్యండి మేడం. ఇప్పుడు ఏంటంటే కామెడీ ఇన్నాళ్ళు నెగిటివ్ క్యారెక్టర్స్ ఇచ్చారు, ఇప్పుడు పాజిటివ్ క్యారెక్టర్స్ ఇస్తాం రండి అంటున్నారు సీరియల్లో. చాలా అయితే ఇట్లా చేశాను. సరే ఓకే, లాస్ట్ నువ్వు నేను ప్రేమ మన మా టీవీకి, అది కూడా సూపర్ సక్సెస్ఫుల్ సీరియల్. నా క్యారెక్టర్ చాలా మంచి పేరు వచ్చింది. కానీ నాకేంటంటే ఇంకా వన్స్ మళ్ళీ ఇంకా చేసాం కదా, చాలా మటుకు చేసాం సీరియల్స్, ఇంకా సినిమా చెయ్యాలి, ఇంకా ఇప్పుడు కూర్చొని మంచి కొంచెం మంచి క్యారెక్టర్ సినిమాలో చెయ్యాలి అనేది నా కోరిక.
యాక్చువల్గా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.